తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జ్ఞాపకాలని పూర్తిగా చెరి చెరిపేయాలనేసి అని చెప్పేసి ఈ రాష్ట్రంలో అసలు ఆ జ్ఞాపకాలు అనేటివి లేకుండా చేయాలనేసి అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు అదేవిధంగా అండ్ కో వీరంతా కూడా అక్కడ ఆ జ్ఞాపకాలను చెరిపేసేదానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల గుండెల్లో ఉన్నారు అనడానికి అక్కడ ఏదైతే నాడు నేడు కింద ఈ ప్రభుత్వ పాఠశాలలు అన్నింటిలో కూడా స్కూల్లో నాడు నేడు కింద రెనోవేషన్ చేసి కోట్ల రూపాయలు వెచ్చించి అదేవిధంగా పేద ప్రజలైన పేద ప్రజలైన విద్యార్థులు వారికి మెరుగైన విద్య అందాలనేసి అని చెప్పేసి డిజిటల్ క్లాస్ రూమ్స్ పేరుతో అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళకి ధీటుగా ఈ పాఠశాలన్నింటినీ కూడా రెడీ చేయడం జరిగింది. అయితే అక్కడ ఆ బెంచీల పైన ఏదైతే నాడు నేడు ఎప్పుడు రెడీ చేశారు, రెండు వేల ఇరవై ఒకటిలో రెడీ చేశారు అనేసి అని చెప్పేసి ఏదైతే ఉందో దానిపైన స్టిక్కర్ అంటించి మనబడి మన భవిష్యత్ అనేసి అని చెప్పేసి వీరు అంటించడం జరిగింది. ఆ జ్ఞాపకాన్ని తుడిపేస్తూ నాడు నేడు అనేది దాని వెనకున్న ఆ స్టిక్కర్ తీసేసి ఆ నాడు నేడు అనే స్టి అది ఏదైతే ఉందో దాన్ని చూపించడం జరిగింది. ఒక పాఠశాలలో ఇది జరిగింది. అయితే ఈ అమ్మఒడి సృష్టికర్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే చంద్రబాబు నాయుడు ఒక సభలో ఆయన nara lokesh talliki vandanam సృష్టికర్త అనేసి అంటూ కొడుకుని ఎస్టాబ్లిష్ చేసేందుకు ప్రయత్నం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేసి అన్న విషయంపై మనం పొలిటికల్ అనలిస్ట్ మాకిరెడ్డి పురుషోత్తం రెడ్డి సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ముద్రని చెరిపేయడం సాధ్యం కాదు. చెరిపేస్తే చెరిపేయంత బలహీనమైన ముద్రలు జగన్మోహన్ రెడ్డి గారు వేయలేదు. కాబట్టి చెరిపేదానికి అవకాశం ఉంటే చెరపచ్చు, కాబట్టి ప్రభుత్వం అనుకుంటే చెరిపేది కాదు. రెండోది, లోకేష్ గారి మీద ప్రేమ, లోకేష్ గారిని ఎస్టాబ్లిష్ చేయాలనే కోరిక చంద్రబాబు నాయుడు గారికి ఉండడాన్ని నేను స్వాగతిస్తాను. చంద్రబాబు గారి ప్రధాన కర్తవ్యం ప్రజల సంక్షేమంతో పాటు తన కుమారుడిని కూడా ఎస్టాబ్లిష్ చేసి మంచి లీడర్గా తయారు చేయాలి, అది ఆయన బాధ్యత. ఆ ప్రేమను నేను అంగీకరిస్తాను. దానికి ఎంచుకున్న మార్గం ఎలా ఉండాలనేది సమస్య. ఫస్ట్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి ముద్రలు చెరిపేదగిందేనా, సాధ్యమా? రెండు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా విభేదించే అంశాలు, సమర్థించే అంశాలు పక్కన మాట్లాడుకుందాం. ఇప్పుడు చెరిపేసే ముద్ర గురించే మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. సంక్షేమ పథకాల్లో ఒకటి talliki vandanam, అమ్మఒడి, అదేవిధంగా రైతు భరోసా, అదేవిధంగా పెన్షన్స్. ఈ మూడు, మిగతావి కూడా చాలా ఉన్నాయి. ఈ మూడు పాపులర్గా ప్రజలను ఆకట్టుకుంటాయి, ప్రజలకు ఉపయోగపడ్డాయి. ఈ ఈ కా ఈ వీటిని ప్రజలకు ఉపయోగపడే ఈ కార్యక్రమాలని ఇంత ముద్ర వేసిన తర్వాత దీన్ని చెరిపేయడం సాధ్యమవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ముద్ర వేసినా అంటే సంక్షేమ పథకాల్లో, ముఖ్యంగా పెన్షన్స్ లాంటి విషయాల్లో అది చెరగనిది, చరిత్రాత్మకమైనది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి? ఒక జర్నలిస్ట్గా మీరు కూడా చూస్తుంటారు, గ్రామాల్లో ఒక వ్యక్తి, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి ఎవరైనా సరే, బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఒక సంక్షేమ పథకం రావాలి అంటే ఒక యాభై రూపాయల, రెండు వందల, మూడు వందలు ఎంత రావాలంటే ఆ గ్రామంలో ఉన్న మోతుబరి రైతు, మన రాయలసీమ భాషలో చెప్పుకుంటే ఒక రెడ్డో నాయుడో ఇంటికి వెళ్ళి రెడ్డిగాడో నాయుడు గారో మాకు ఒక స్కీమ్ కావాలి అని అడిగితే ఆ ఆవుకో దానికో చెత్త అయ్యరా, అది పని చేసి పెట్టరా, మళ్ళీ చూస్తాను, కొట్టాం పని చేసి పెట్టి చూస్తాం మళ్ళీ అని చెప్పి చేసిస్తూ ఉంటాడు. అది గతం. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వచ్చిన గ్రామ సచివాలయ వ్యవస్థ, గ్రామ వాలంటీర్ల వ్యవస్థ వచ్చి అదే దళితుడు, అదే బలహీన వర్గాలు ఇంటి తలుపు కొట్టి ఇది నీ సంక్షేమ పథకం అని చెప్పి ఇచ్చినాడు. వాళ్ళ ఇంటికే వెళ్ళి ఆ రెండు వేల రూపాయలు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి సాధించిన పెద్ద విప్లవం ఇది. అంటే ఒక ఆత్మాభిమానం. అంటే సంక్షేమ పథకాలకి యాభై ఇస్తున్నావా, రెండు వందలు ఇస్తున్నావా, మూడు వేలు ఇస్తున్నావా, నాలుగు వేలు ఇస్తున్నావా కాదు. ఆ ఇచ్చే మెథడ్ ఏంటంటే అగ్రకులాల దగ్గరకు వచ్చి, రెడ్డో నాయుడు దగ్గరకు వచ్చి అడుక్కుంటే తప్ప రాని రోజు నుంచి అదే బలహీన వర్గాలు ఇల్లు తలుపు తట్టి ఇది సంక్షేమ పథకం అని ప్రభుత్వం వెళ్ళింది అక్కడికి. కాబట్టి దీన్ని ఎట్ట చెడపకొడతావు? ఇది ఎంత గొప్ప విషయం, ఎన్ని వేలు అనేది పక్కన పెడదాం. అది చెరపలేరనే విషయం చంద్రబాబు గారు తనకు తాను నిరూపించుకున్నాడు. ఇప్పటి వరకు చంద్రబాబు గారు అమలు చేసిన సంక్షేమ పథకాలన్నీ అమలు చేయక తప్పని పథకాలు. ఇప్పుడు రైతు భరోసా అమలు చేస్తానంటున్నాడు, talliki vandanam చేస్తానంటున్నాడు, పెన్షన్స్ చేస్తా ఆల్రెడీ చేస్తున్నాడు నాలుగు వేల రూపాయలు పెంచి. చేయకపోతే సాధ్యం కాని పరిస్థితి. ఇది ఎవరు సృష్టి? చేయకపోతే సాధ్యం కాని పరిస్థితిని జగన్ సృష్టించిందే కదా. ఇప్పుడు చంద్రబాబు గారు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా హామీలు ఇవ్వడం, ఎగ్గొట్టడం అనేది రాజకీయ నాయకులు ఎందుకు చేస్తారు, చంద్రబాబు గారు కాస్త ఎక్కువ చేస్తాడు, చాలా సజెడ్. ఈసారి చంద్రబాబు గారు హామీలు ఎగ్గొట్టడానికి భయపడుతున్నాడు. ఆ సృష్టి జగన్దే. చంద్రబాబు గారు హామీలు ఇవ్వడానికి, ఇచ్చిన హామీలు ఎగ్గొట్టడానికి భయపడుతున్నాడు అంటే జగన్ గారి సృష్టి ఏంటంటే భయపడితే జగన్ గుర్తొస్తున్నాడు, గతంలో ఆయన ఇచ్చుట్టాడు కదా, ముందే చెప్పినాడు కదా ఇవ్వడని చెప్పి. అంత భయపడుతున్నారంటే అది జగన్ గారి సృష్టి. దీన్ని ఎట్ట మారుస్తావు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి సిస్టమ్ మార్చలేనిది, మార్చడానికి వీల్లేనిది. ఇది చంద్రబాబు గారు గుర్తించాలి. రెండే, చరిత్రలో ఎప్పుడు కూడా ఒక పథకాన్ని కానీ ఒక దాన్ని కానీ సృష్టిస్తే దాన్ని ఎవరు చెడపలేరు, అది ప్రజలు అందుకుంటేనే. ఉదాహరణకు ఆరోగ్యశ్రీ ఉంది. అసలు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఆ ఏ పేరు పెట్టాడైనా? రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టాడు. ఆ తర్వాత తెలంగాణలో వేరే పేరు పెట్టుకున్నారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆరోగ్యశ్రీని ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీగా మార్చాడు తెలుగుదేశం పార్టీ. అంటే రాజశేఖర రెడ్డి గారు ఆ పథకాన్ని పెట్టిన తర్వాత పదహైదేళ్ళ వరకు ఆయన పేరు కూడా పెట్టలేదు దానికి. కానీ ఆరోగ్యశ్రీ అనగానే రామారావు పేరు పెట్టిన, రాజీవ్ గాంధీ పేరు పెట్టిన, ఎవరి పేరైనా పెట్టిన అది రాజశేఖర రెడ్డి గుర్తొస్తున్నాడు. కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉంటారు, కృతజ్ఞత ఉండరు. ఒకసారి ఒక పథకాన్ని, ఒక సిస్టమ్ అని రూపొందించిన వ్యక్తిని నువ్వు స్టిక్కర్లు అంటిస్తేనో పేర్లు మారి, మీరు అనుభవం అదే కదా, రాజీవ్ గాంధీ పేరు మార్చారు, రాజీవ్ గాంధీ పేరు పెట్టారు, అయినా రాజశేఖర రెడ్డి గుర్తొచ్చినాడు. తర్వాత మీరు ఎన్టీ రామారావు పేరు పెట్టాడు, రాజశేఖర రెడ్డి గుర్తొచ్చాడు. తెలంగాణలో బీఆర్ఎస్ పదేళ్ల పాటు ఏరే పేరు పెట్టుకునింది, ఆయనే గుర్తొచ్చినాడు. మళ్ళీ ఇప్పుడు ఎన్టీఆర్ పేరు పెట్టారు, మళ్ళీ ఆయనే గుర్తొస్తున్నాడు. కాబట్టి కొన్ని ఆయనే గుర్తొస్తాడు. అంతెందుకు మీ సొంత అనుభవం హైటెక్ సిటీ, మీ ముద్రను ఎవరైనా చెరగొట్టగలరా? మీ పాత్ర పైన కొంతమంది భిన్నాభిప్రాయం ఉండదు. దాన్ని శంకుస్థాపన చేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అనే ఉంది. ఎన్ని how hitech city ఏర్పాట్లలో చంద్రబాబు గారి ముద్రను ఊరున చెడగొట్టగలరా? చెడగొట్టలేరు. మీ స్వీయ స్వీయ అనుభవం అదే కదా. అంతకు మించిన అద్భుతం రాజశేఖర రెడ్డి గారు చేశారు. హైటెక్ సిటీ అనేది చిన్నది, హైటెక్ సిటీ కన్నా అనేక రెట్లు అద్భుతం రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, చేశాడు. అది ఫైనాన్స్ డిస్టిక్, అదే గొప్పది తెలంగాణలో. కానీ దానికన్నా ఇదే డామినేట్ చేస్తుంది చాలా సమయం. ఎందుకని విత్తనం వేసిన దాంట్లో మీ పాత్ర ఉంది కాబట్టి. అది చంద్రబాబు గారు మర్చిపోతే అట్లా మీ అనుభవం. రెండు, లోకేష్ గారి ప్రేమ. లోకేష్ గారిని ప్రేమించడం తప్పులేదు, కానీ లోకేష్ గారు మీరు ముద్ర వేయండి, మంచి బలమైన ముద్ర వేయండి. ఆల్రెడీ ఉన్న ముద్రను తొలగించండి, అది రెడ్ బుక్ ముద్ర. లోకేష్ గారు చంద్రబాబు గారు కానీ హైటెక్ సిటీ, రాజశేఖర రెడ్డి అనగానే జలయజ్ఞం, గ్రేటర్ హైదరాబాదు, హై ఫైనాన్స్ డిస్టిక్ వస్తాయి. జగన్ అనగానే పెన్షన్స్, ఇంటి దగ్గరికి వెళ్ళి పరిపాలన. మీరు అనగానే గుర్తొస్తుంది హైటెక్ సిటీ మంచి పరిపాలన చేస్తారని. లోకేష్ అనగానే గుర్తొస్తుంది ఏంది? Red book. ఇది ఆయనకు అందం తెస్తుందా? ఆయన బాగుంటుందా? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు బాగు కోరాలంటే ఫస్ట్ ఆయన మీద ఒక బ్యాడ్ ముద్ర పడతా ఉంది, రెడ్ బుక్ రెడ్ బుక్ అని, దాన్ని ఫస్ట్ తొలగించేసేయండి. ఆ తర్వాత ఆయనకు ఒక ముద్ర వేయండి, దాన్ని తొలగించేస్తే కొత్త ముద్ర వేసుకుంటారు. మీరు ఏ ముద్ర వేసుకున్నా లోకేష్ గారి ముద్ర ఆ ముద్ర డామినేట్ చేస్తూ ఉంది. ఆ డామినేట్ చేసేంత వరకు లోకేష్ గారికి చాలా పెద్ద ప్రమాదం రాజకీయంగా. ఇప్పుడు లోకేష్ గారి talliki vandanam పేరు మార్చిన దాంట్లో ఆయన ముద్ర ఉంది. ఇప్పుడు యాక్చువల్గా అమ్మఒడి ఉండింది, దానికి పేరు మార్చి talliki vandanam, దాంట్లో ఆయన ముద్ర ఉంది. ఇది అవసరం లేదు అంటున్నాను. అమ్ talliki vandanam, అమ్మఒడి, రైతు భరోసా, దీన్ని మీరు ఏం మార్పులు చేసినా ఎన్ని వేలు ఇచ్చినా అది జగన్ ముద్రే ఉంటుంది. మీరు కొత్త ముద్ర వేసుకోవాలంటే అవి బాగా చేసి మీరు అమలు చేస్తారు. కొత్తగా చేశారు హామీలు ఏంటది? ఆడబిడ్డనిది పద్దె పద్దెనిమిది పదిహేను వందల రూపాయలు ప్రతి ఒక్కరికి మీ ముద్ర వేసుకోండి. అదేవిధంగా నిరుద్యోగ భృతి మీ ముద్ర వేసుకోండి. అమరావతి రాజధాని అద్భుతంగా కడుతున్నారు, మీ ముద్ర వేసుకోండి. కాబట్టి మీ సృష్టిలో ముద్ర వేసుకోండి. లోకేష్ గారికి ఉన్న బ్యాడ్ ముద్రను తొలగించేసి వీటిలో ఆయన మంచి ముద్ర వేయండి, మీకంటూ ఒక మెలగడుతుంది. అలా మీరు కొత్తగా మీరు సృష్టించాల్సినటువంటి ముద్రలు మీరు వేయకుండా జగన్ ముద్రలు స్టిక్కర్లు మార్చేస్తే ఆయన మరింత బలపడతాడు. మీరు ఏ ముద్ర పడుతుందంటే ఇచ్చిన హామీలు అమలు చేయని ముద్ర పడిపోతుంది. కాబట్టి ముద్రలు మార్చుకునే కార్యక్రమం కాకుండా ఒక హేతుబద్ధమైన ఆలోచన చేయగలిగితే మీకు మంచిది. మీ కుమారుడి ప్రేమను నేను అంగీకరిస్తాను, ఆ కుమారుడికి మంచి ముద్ర రావాలంటే ఉన్న చెడు ముద్రను తొలగించేసి ఒక మంచి కార్యక్రమాలు ఆయన ఇన్వాల్వ్ చేస్తే ఆయనకి మంచిది.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.